Janapriya upscale two B H K forty five lakhs, three B H K sixty lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
One still has not got the answer sir. Shiva లాంటి సినిమా తర్వాత శివ అసలు కాస్టింగ్ జరిగినప్పుడు, అంటే when you look back, ఆ రోల్కి మీరు బాగున్నారని కదా మిమ్మల్ని తీసుకుని ఉంటారు. అంటే హ్యాండ్ పిక్డ్ కదా ఆ రోల్ క్యారెక్టర్స్ అని.
నేను ఇక్కడ అంటేనమ్మా, let me let me take it in this way, పాజిటివ్గా. Shiva came in eighty nine.
అవును.
మా పెళ్ళైంది ఎయిటీ నైన్. సి నైంటీ నుంచి మెల్లిగా ఇండస్ట్రీ తరలి ఇక్కడ రావడం జరిగింది.
అవును.
ఆ దీంట్లో ఏంటంటే అప్పుడున్న పెద్దలు they put certain conditions or norms saying that ఇక్కడున్న వాళ్ళని you prefer them అని.
హ్మ్.
సో నాకు వ్యక్తిగా, ఓపెన్ వ్యక్తిగా నేను ఇక్కడికి షిఫ్ట్ అయ్యే పరిస్థితిలో లేదు. ఎందుకంటే ఆ- అంతకు ముందే ఒక దగ్గర దగ్గర ఒక ఆరు నెలల్లో ఏడు నెలల్లో అయి ఉంటుంది నేను అక్కడ చెన్నైలో ఇల్లు కొనుక్కొని.
హ్మ్.
ఆరు నెలలు ఉన్నాను నేను. సో ఆ ఇల్లు వెంటనే అమ్మేసుకుని ఇక్కడికి రా- నేను ఇక్కడికి రావాలంటే ఆ ఇల్లు అమ్మాలి.
అవును.
దాని మీద కాస్త కొద్దిగా అప్పు ఉంది. సో అప్పు తీరిస్తే కానీ నేను అమ్మలేను. సో ఈ పరిస్థితుల వల్ల one by one one by one one నన్ను రోజు రోజుకి ఒక్కొక్క మెట్టు వెనకాలకి లాగేసింది. సో నేను షిఫ్ట్ అవ్వలేదు.
హుహుహు.
ఒక ఒక ప్రదేశం వదిలేసి ఒక ఫ్యామిలీతో ఇంకో ప్లేస్కి షిఫ్ట్ అవ్వాలంటే అది సామాన్య విషయం కాదు.
మామూలు విషయం కాదు. అందులో అక్కడ నాటుకుపోయి అంతకాలంగా అక్కడే పెరిగి
అవన్నీ వదిలేద్దామా, నాటుకుపోవడాలు ఇవన్నీ వదిలేద్దాము. ఒక మామూలు మన ఇందాక మాట్లాడుకుని ఒక మధ్యతరగతి కుటుంబం ఆర్ little upper class దీని మీద అనుకుంటే, అండ్ మధ్యతరగతి అంటే మళ్ళీ మీరు సార్ పేరు తీసుకొస్తారేమో, అందుకని అది కాకుండా దీని నుంచి ఇక్కడ బయటికి రావాలంటే it's very difficult thing.
హ్మ్. హ్మ్. అవును.
నేను అది చేయలేకపోయానమ్మా.
హ్మ్.
సో ఆ దీంట్లోని నేను ఏమైనా మిస్ అయిపోయి ఉంటాను అలా అనుకుంటాం.
అది అది కూడా అయ్యుండొచ్చు కొంత.
Let us take it like that.
అలా అనుకుంటారు. హ్మ్. హ్మ్.
So ఆ దీంట్లో I missed it. ఎందుకంటే అప్పటికేమైపోయింది, వన్ అప్పటిదాకా నేను పనిచేస్తున్న దర్శకులందరూ వాళ్ళెవ్వరికీ డైరెక్షన్ ఛాన్సెస్ లేవు, రాలేదు.
హ్మ్.
కొత్త క్రాప్ ఆఫ్ డైరెక్టర్స్ వచ్చేసారు, న్యూ క్రాప్. సో వాళ్ళందరూ they were preferring artist here. వాళ్ళకి ఆల్రెడీ ఉన్న సర్కులు తెలిసిన వాళ్ళని వాళ్ళతో they were and ఆ సినిమాలన్నీ సక్సెస్ఫుల్గా వెళ్తూ ఉన్నాయి. సో the trend change. అది ఆ దీంట్లో నేను ఫిట్ అవ్వలేదు.
హ్మ్.
లేదు సుధాకర్ చేత ఇది చేయిద్దాం, పిలిపించండి అన్న పరిస్థితి రాలేదు.
అనే పరిస్థితులు రాలేదు. రాలేదు.
There was someone others take it
హ్మ్. But Shiva బాగా ఎంజాయ్ చేసి ఉంటారు కదా సార్ ఆ షూటింగ్.
it కరెక్ట్గా అంతా. If you take the entire average age group of అందరూ, the producers కానీ, డైరెక్టర్ గారు కానీ, కెమెరామెన్ గారు కానీ, మా we would all be around twenty five twenty six years average తీసుకుంటే. సో ప్రతి ఒక్కరూ వారి కాలేజ్ అనుభవం, వారి కాలేజ్ ఎక్స్పీరియన్సెస్, చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అవన్నీ చెప్పేవారు. Enjoyed enjoyed working with it.
హ్మ్. Varma గారితో ఎలా ఉండింది సార్ your journey?
అమ్మా నాకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చెప్తున్నానమ్మా, he is a person.
who believed his consciousness. వారి నమ్మకం అది. He was clear, నాకు ఇది చాలు, ఇది వర్కౌట్ అవుతుందని. అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అంతేనమ్మా. That gut feeling,
ఆ గట్ ఫీలింగ్‌తో.
that's it. He was the same. నాకు నాకు వారిలో ఇంత మార్పు కూడా నాకు అనిపించలేదు. ఆ రోజు ఎలాగున్నారు, this is okay, this is perfect, workout అవుతుందని. ఇవాళ అంతే. సక్సెస్ ఫెయిల్యూర్ పక్కన పెట్టి, ఆ రోజు ఆయన ఇది సక్సెస్ అవుతుంది అని Believe చేశారా లేదా అని పక్కన పెడితే, ఆ రోజు అలాగే ఉన్నారు, ఈ రోజు అలాగే. సక్సెస్ అయిందా ఆనందం, లేదా?
హ్మ్. హ్మ్.
మ్యాన్ విత్ కన్విక్షన్ అమ్మా.
హ్మ్.
అది రైటా రాంగా, మీకు రైట్ రాంగ్ అనిపించచ్చు, ఆయనకి రైటా రాంగ్ అంటే రైట్ అయినా చేస్తారు.
అవును.
ఆ కన్విక్షన్ అన్నది ఇప్పటికీ అదే ఉందమ్మా.
అది కరెక్టే.
This is what was there. ఆ రోజు వారు ఎవరో ఎవరికీ తెలియదు, ఎవరికీ తెలియదు.
అవును. కొత్త డైరెక్టర్ అందులో అసలు.
ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాతే అందరికీ తెలిసింది. ఆ రోజు ఏ కన్విక్షన్ అయితే ఉందో ఈ రోజుకి ఈ క్షణాన్ని కూడా అదే కన్విక్షన్,
హ్మ్.
No change.
ఎంతమంది మంచి లెజెండ్స్‌తో మీరు వర్క్ చేసే అవకాశం వచ్చింది సార్. విశ్వనాథ్ గారు, జంధ్యాల గారు, బాపు గారు.
బాపు గారు, జంధ్యాల గారు, క్రాంతి కుమార్ గారు, రామ్ గోపాల్ వర్మ గారు, ముత్యాల సుబ్బయ్య గారు, రేలంగి నరసింహారావు గారు, you name it, it goes.
సో అది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరు కదా సార్. వాళ్ళందరిలో మీరు ఆహ్, కనెక్ట్ అయిన మోస్ట్ కనెక్ట్ అయిన వ్యక్తి ఎవరు సార్?
అంటే సెల్ఫిష్గా చెప్పాలంటే it will be my first film Subhalekha and director గారే.
హ్మ్. అవునవును. హ్మ్.
బట్ ప్రతి ఒక్కరిలో మీరు మీరు అన్నట్టు అందరూ వైవిధ్యమైన డైరెక్టర్లు. సో ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి మనం నేర్చుకుని దాన్ని అడాప్ట్ చేసుకోగలిగితే it will be good. Director గారు, గురువు గారు విశ్వనాథ్ గారు ఉన్నారంటే ఆయన మీరు ఏ సినిమా తీసినా, ఏ సినిమాలో కానీ ఏ పాత్ర అయినా కూడా ఊరికే నిలబడి డైలాగ్ చెప్పరు, ఏదో పని చేస్తూ చెప్తుంటారు. దానివల్ల ఏమైపోతుంది, వాడు ఇంట్లో ఉన్న ఫీలింగు, ఇంట్లో పనిచేస్తున్న ఫీలింగ్ అవి వచ్చేస్తాయి. అది అక్కడ డైరెక్టర్ జంధ్యాల గారు ఉన్నారంటే ఆయనది ఏంటంటే పని ఇది లేకపోయినా ఆ టైమింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి. అది మామూలు డైలాగ్ అయినా ఆ టైమింగ్ చెప్తే బ్రహ్మాండంగా పండుతుంది. అది అక్కడ నేర్చుకున్నాను. ఇంకా బాపు గారి గురించి అడగక్కర్లేదు, ఫ్రేమింగ్.
అవును.
నాకు తెలిసి నేను ఇప్పటిదాకా చాలా అందంగా కనిపించిన సినిమా ఏదైనా ఉంది అంటే అది మంత్రి గారి వెంకడే.
హ్మ్.
Because his framing so so beautiful.
హ్మ్.
Kranthi Kumar గారు, ఆయన అంటే he was already a very far ahead thinking director ఆ రోజుల్లోనే. సో కొత్త థాట్స్. అందుకనే మీరు ఆయన దగ్గర నుంచి మన లైక్ సుహాసిని గారు మేము చేసిన సినిమా వచ్చింది సూపర్, తల్లికి తండ్రికి పెళ్లి చేసే cinema, that was thing. Then comes Vamsi గారు, pure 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 Godavari nativity, musical.
Creativity Godavari.
ఆయనకి ఏ షాట్ తీసినా డైలాగ్ చెప్పినా మ్యూజికల్ ఆ మ్యూజికల్గా ఉండాలి. ఆయనకి ఇళయరాజా గారు.
ఆయన ఎన్నో సందర్భాలు, సుధా దగ్గర ఇలా అలా పరిగెట్టుకుంటా, నువ్వు ఇలా పరిగెట్టుకొచ్చే కదూ, ఇప్పుడు దీనికి రాజాగారు ఇలా ఇస్తారు. మీరు ఆశ్చర్యపోతారమ్మా, వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆ వేవ్ లెంత్ ఏమిటి అన్నది నేను ప్రాక్టికల్గా ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్పగలుగుతాను.
రాజా సార్ అండ్ వంశీ గారు.
వంశీ గారు.
అబ్బా! చెప్పండి చెప్పండి. ఇద్దరు అసలు.
ఈయన ఇలా చెప్పేవారు సెట్లోని, నాకు మనకేదో ఓకే అని ఏదో అనుకో, అలాగేనా అండి ఓపెన్గా చెప్పారు. ఒక సందర్భంలో సార్ ఎందుకో ఫోన్ చేశారు, నేను రావచ్చా నైట్ అని. రండి సార్ అన్నాను. ఆయనతో పాటు ఇంకో మ్యూజిక్ ఎవరో మ్యూజిషియన్ వస్తారండి. Sir no problem please come అండి, నేనేమైనా తీసుకురావాలా? వస్తా వచ్చారు. కూర్చుని మాట్లాడుతా ఆ మాట ఈ మాట ఈ మాట మాట్లాడుతా, ఎందుకో తెలిసి తెలియకుండా అటు ఇటు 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 వంశీ గారు రాజా గారు టాపిక్ వచ్చింది.
హ్మ్.
వెంటనే ఆ ఆ మ్యూజిషియన్ అన్నారు, వంశీ గారి పేరు చెప్తుంటే, సార్ ఇవాళ మేము ఒక ఏదో చిన్నది ఏదైనా కంపోజింగ్ దీంట్లో ఏదో ఇచ్చేసారండి, చేసిన తర్వాత అది అది మార్చని చెప్పి అది నోట్ చేసి పెట్టుకోండి, వంశీ ఏదో సినిమా తీస్తున్నాడు, ఎక్కడో ఒకడు బీజిఎంకి దేనికో పనికొస్తుంది అన్నారటండి.
హ్మ్.
నేను అలా ఉండి బ్లాంక్ అయిపోయాను సడన్గా. సార్ ఏమైపోయింది? లేదు సార్, ఇప్పుడు సార్ ఇది ఈ మాట అంటున్నారు, రాజా గారు ఇలా కంపోజ్ చేసి ఇది ఉంచండి, ఇది ఇప్పుడు వాడద్దు, వంశీ గారు ఏదో డైరెక్ట్ చేస్తే దానికి ఎక్కడైనా బీజిఎంలోనో లేకపోతే ఏదో షార్ట్లో వాడదామని. ఆయన నాకు ఒక సందర్భంలో సుధాకర్ నువ్వు ఇలా పరిగెట్టుకుంటురా అని చెప్పి పరిగెట్టుకిచ్చి దీనికి ఈ మ్యూజిక్ ఇస్తారన్న. What a coincidence అండి.
అవును.
That is why వాళ్ళిద్దరు వాళ్ళిద్దరి మధ్య వచ్చిన మ్యూజిక్, వాళ్ళ సినిమాల్లో వచ్చిన మ్యూజిక్ it's so beautiful.
That is why their chemistry. అవును. అబ్బో! అసలు. అవును. అవును.
ఈయనేమిటి, ఈయన టేస్ట్ ఏమిటి అనేది రాజాగారికి తెలుసు. రాజాగారు నేను తీసిన దానికి రాజాగారు నాకు ఎలాంటి మ్యూజిక్ ఇస్తారనేది ఈయనకి తెలుసు.
ఈయనకి తెలుసు. అవును.